పక్కన చూపిస్తున్నట్లు మీకు కూడా Reused Content వస్తే ఏం చేయాలి, మళ్ళీ మీ యూట్యూబ్ ఛానల్కి మానిటైజేషన్ ఏ విధంగా తీసుకురావాలో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా సబ్స్క్రైబర్ ఒకళ్ళకి Reused Content వచ్చింది మానిటైజేషన్ అప్లై చేసే టైంలో. నేను వాళ్ళతో అపీల్ వీడియో చేయించి సెట్టింగ్స్ చేసి మళ్ళీ వాళ్ళ ఛానల్కి మానిటైజేషన్ తీసుకొచ్చాను అనమాట. మీకు కూడా Reused Content వస్తే వాట్సాప్ నెంబర్ డిస్ప్లే మీద పెట్టాను, అక్కడ నుంచి కాంటాక్ట్ అవ్వండి. Paid service. ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీరు సెల్ఫ్గా ఎట్లా అపీల్ వీడియో చేసుకోవాలి, ఎట్లా అపీల్ చేసుకోవాలి, మళ్ళీ ఎట్లా మానిటైజేషన్ తీసుకొచ్చుకోవాలో మీ ఛానల్కి అని చెప్పేసి. ఇక్కడ చూసుకోండి, పక్కన ఉంటుంది అనమాట, your channel is not currently able to earn అని ఉందంటే మీ ఛానల్ ఇప్పుడు డబ్బులు సంపాదించడానికి అవ్వదు అని చెప్పేసి వచ్చిందనమాట. What happened అని కింద స్క్రీన్ షాట్లోనే ఉంది. After reviewing your channel using a combination of automated systems and human reviewers, we found that it ఇక్కడ does not follow YouTube monetization పాలసీలు అని చెప్పేసి. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు యూట్యూబ్ మానిటైజేషన్ పాలసీలని ఫాలో అవ్వలేదని చెప్తున్నారు. సో రివ్యూవర్స్ ఫౌండ్ అని ఇక్కడ ఉందన్నమాట. అంటే వీళ్ళు ఏం ఇక్కడ మన ఛానల్ మొత్తం రివ్యూ చేసిన తర్వాత వాళ్ళకి ఏం తెలిసిందంటే మన ఛానల్లో Reused Content ఉందని వాళ్ళు చెప్పారనమాట. అంటే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ షాట్లో ఇచ్చారు. సో అసలు Reused Content అంటే ఏమిటంటే వేరే వాళ్ళ వీడియోస్ని డౌన్లోడ్ చేసి మీ ఛానల్లో పెట్టుకోవడము, సినిమా సాంగ్స్ని మీ ఛానల్లో పెట్టుకోవడము, సీరియల్ చిన్న చిన్న క్లిప్స్ని డౌన్లోడ్ చేసి మీ వీడియోస్లో పెట్టుకోవడము, ఇలా ఆల్రెడీ వేరే వాళ్ళు యూజ్ చేసిన వీడియోస్ని మళ్ళీ డౌన్లోడ్ చేసి రీయూజ్ చేసి మీ ఛానల్లో పెట్టడాన్ని Reused Content అంటారు. సొంత కంటెంటే ఉండాలి, అప్పుడు మాత్రం మీ ఛానల్ మీ ఛానల్కి ఎలాంటి ప్రాబ్లం అవ్వదు అనమాట. సో ఇట్లాగొస్తే ఏం చేయాలంటే మనం ఒక అపీల్ వీడియో చేయాలి. ఏమని చేయాలి అపీల్ వీడియో అనేది? నేను నా సొంత వీడియోస్నే చేస్తున్నాను, నా ఫోన్తో నేను రికార్డ్ చేసి నా ఫోన్తో కైన్ మాస్టర్ యాప్ అయితే కైన్ మాస్టర్, మీరు ఏ యాప్తో అయితే వీడియో ఎడిటింగ్ చేస్తున్నారో ఆ యాప్ గురించి చెప్పాలి. నేను కైన్ మాస్టర్ యాప్లో ఎడిటింగ్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నా మైక్తో, లేకపోతే నా ఫోన్తో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, నా కెమెరాతో వీడియో రికార్డ్ చేసుకుంటున్నాను, లేకపోతే స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాను అని చెప్పేసి అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ అపీల్ వీడియో చేయాలి. ఆ అపీల్ వీడియో మీద మీ ఛానల్ లింక్ ఉంటుంది అనమాట, మీ యూట్యూబ్ ఛానల్ లింకు, దాని మీద ప్లేస్ చేయాలి. ప్లేస్ చేసిన తర్వాత దాన్ని మనం ఎక్స్పోర్ట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి అన్లిస్టెడ్లో పెట్టి, సో ఆ అన్లిస్టెడ్లో పెట్టిన అపీల్ వీడియో యొక్క లింక్ని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇదంతా నేను మీకు లైవ్లో చెప్తాను ఎట్లా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికైతే Reused Content వచ్చిందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి అనమాట. గైస్ గుర్తుపెట్టుకోండి, మీరు Reused Content వస్తే అన్ని వీడియోస్ డిలీట్ చేస్తారు, మిస్టేక్లో కూడా అలా చేయొద్దు.
వీడియోస్ ఏది డిలీట్ చేయొద్దు అనమాట. గుర్తుపెట్టుకోండి, మీ ఛానల్లో ఉన్న వీడియోస్ ఏది డిలీట్ చేయొద్దు. Appeal video ఎలా చేయాలి, అపీల్ ఎట్లా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తిగా చూసిన తర్వాతే మీ ఛానల్కి అపీల్ చేసుకోండి. సో మనకి ఎర్నింగ్ సెక్షన్లో ఈ విధంగా వస్తే అపీల్ బై సెండింగ్ వీడియో అని ఉంది, must submitted by August eleventh అని ఉంది. అంటే మీకు కూడా ఇట్లా Reused Content వస్తే ఇక్కడ అపీల్ చేసే దగ్గర ఒక డేట్ ఉంటుంది, ఆ డేట్ లోపే మనం అపీల్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అట్లా అపీల్ చేసుకోవాలి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ అపీల్ అని చెప్పేసి మనకు ఉంటుంది, దీని మీద క్లిక్ చేసుకోవాలి. దీని మీద క్లిక్ చేస్తే సబ్మిట్ అండ్ అపీల్ అని ఉందన్నమాట. మనం అపీల్ వీడియో అనేది హిందీ లాంగ్వేజ్లో, ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో మాత్రమే చేయాలి, తెలుగులో చేస్తే అవ్వదన్నమాట. మనం అపీల్ చేసే వీడియో అనేది ఫైవ్ మినిట్స్ ఉండాలి. నెక్స్ట్ అపీల్ వీడియో మీద మన ఛానల్ యూఆర్ఎల్ అనేది, మన ఛానల్ లింక్ అనేది థర్టీ సెకండ్స్ డిస్ప్లే అవ్వాలి. మన ఛానల్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలి, మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ పెడతాము, నెక్స్ట్ మనం ఏ మొబైల్తో ఎడిట్ చేస్తాము, ఏ ఏ యాప్తో వీడియో ఎడిటింగ్ చేస్తాము, మన వాయిస్ ఓవర్ ఎలా ఇస్తాము ఏంటి అని చెప్పేసి వీడియోలో మొత్తం చెప్పాలి. నేను ఎట్లా చెప్పాలి ఏంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ మీరు వీడియో ముందుకు వెళ్తా ఉండంటే అది కూడా చెప్తాను. ఇక్కడ Reused Content అని వచ్చింది కదా, సో అసలు Reused Content ఎందుకు వస్తుందో ఇక్కడ ఇక్కడ ఉంటుంది అనమాట మనకు మొత్తం అయితే. సో మనం మన ఛానల్లో ఉన్న అన్ని డీటెయిల్స్ గురించి మనం వీడియోలో మెన్షన్ చేయాలి, అది కూడా ఫైవ్ మినిట్స్ లోపే చేయాలి. అపీల్ వీడియో చేసిన తర్వాత ఇక్కడ ఆ యొక్క వీడియో లింక్ని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. వీడియో యూఆర్ఎల్ అని ఉంది కదా, ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. ఇక్కడ చూసుకుంటే పైన అపీల్ వీడియో చేసి ఇక్కడ క్రియేట్ అని ఉంది కదా, అప్లోడ్ బటన్ మీద క్లిక్ చేసి అప్లోడ్ చేసి దాన్ని అన్లిస్టెడ్లో పెట్టి అన్లిస్టెడ్లో ఉన్న లింక్ని ఈ వీడియో యూఆర్ఎల్ దగ్గర పేస్ట్ చేసి సబ్మిట్ కొట్టాలి. సో అపీల్ వీడియో ఎట్లా చేయాలి ఎక్స్ప్లెయిన్ చేద్దాం చేస్తాను అనమాట. మనం కెమెరా ముందుకు వచ్చి మన మన మీ పేరు, నెక్స్ట్ మీ ఛానల్ పేరు, నేను ఇలాంటి వీడియోస్ చేస్తాను, ఈ యాప్లో వీడియో ఎడిటింగ్ చేస్తాను, ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తాను, ఇట్లా ఎడిటింగ్ చేస్తాను, ఒక వీడియో మొత్తం క్రియేట్ చేయాలన్నమాట. క్రియేట్ చేసి దాన్ని కైన్ మాస్టర్లో కానీ ఏదో ఒక యాప్లో తీసుకొచ్చి మీ మీ ఛానల్ యూఆర్ఎల్ దాని మీద పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేయాలి. సో ఇది కూడా ఇక్కడ నేను పేస్ట్ చేసా కదా, ఎల్లో కలర్లో ఉంది కదా, అట్లా పేస్ట్ చేసుకోవాలి. సో మనం ఫైవ్ మినిట్స్ లోపు ఒక అపీల్ వీడియో చేసాం కదా, అపీల్ వీడియో చేసిన దాన్ని మనం సింపుల్గా ఏం చేసుకోవాలంటే మన ఛానల్లో అప్లోడ్ చేసుకోవాలన్నమాట. నేను మీరు మీ ఛానల్లో ఉన్న వీడియోస్ డిలీట్ చేసుకోవచ్చా అంటే అపీల్ చేసే ముందు అపీల్ చేసేక ముందు కొన్ని వీడియోస్ అయితే డిలీట్ చేసుకోవచ్చు, one or two three videos, దాని తర్వాత డిలీట్ చేయకూడదు. సో నేను అపీల్ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా మీ మొబైల్ నుంచి అయినా మీ ల్యాప్టాప్ నుంచి అయినా సరే అపీల్ వీడియోని అప్లోడ్ చేయాలి. సో ఎట్లా అప్లోడ్ చేయాలంటే విజిబిలిటీ అని ఉంటుంది, విజిబిలిటీ దగ్గర అన్లిస్టెడ్లో పెట్టాలి. గైస్ మీ దా మీ ఛానల్లో ఓన్ వీడియోస్ ఉంటే నో ప్రాబ్లము, వేరే వాళ్ళ కంటెంట్ ఉంటే మాత్రం Reused Content వస్తుంది. సో మొత్తం వేరే వాళ్ళ కంటెంట్ ఉండి అపీల్ వీడియో పెట్టినా సరే రిజెక్ట్ అయిపోయింది అనమాట. అపీల్ అయితే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, మళ్ళీ మౌంటేషన్ అయితే ఇవ్వరు అనమాట. మీరు మిక్స్డ్గా కొన్ని మీ ఓన్ వీడియోస్, కొన్ని బయట వీడియోస్ అప్లోడ్ చేస్తే ఇట్లా పెట్టిన వాళ్ళకైతే ఈ అపీల్ వీడియో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, మీకు మళ్ళీ మౌంటేషన్ ఇస్తారు. సో అపీల్ వీడియో పెట్టినప్పుడు ఒక టైటిల్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, నార్మల్గా పెట్టేసేయండి. Not made not made for kids పెట్టేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్స్ అన్నింటిని నెక్స్ట్ నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసుకోవాలి. విజిబిలిటీ దగ్గరకు వచ్చిన తర్వాత అన్లిస్టెడ్లో పెట్టాలి. అప్పీల్ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను, మీరు నార్మల్గా డైలీ ఎట్లా అయితే అప్లోడ్ చేస్తున్నారు వీడియోస్ అలా చేసినట్లే సేమ్ ఇది కూడా అప్పీల్ వీడియో అప్లోడ్ చేయడమే. చేసిన తర్వాత ఇక్కడ మనం అన్ని వీడియోస్కి పబ్లిక్లో పెడతాం, ఇదేంటంటే అన్లిస్టెడ్లో పెట్టాలి. అన్లిస్టెడ్లో పెట్టి సేవ్ అనే దాని మీద క్లిక్ చేసుకోవాలి. ఇదేమైందంటే మన ఛానల్లోకి అప్లోడ్ అయిపోయింది అనమాట. వన్స్ అప్లోడ్ అయిపోయిన తర్వాత ఎన్లిస్టెడ్లో పెట్టిన అప్పీల్ వీడియో లింక్ని కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎర్న్ సెక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత స్టార్ట్ అప్పీల్ అనే దగ్గరికి వచ్చిన తర్వాత కింద వీడియో యూఆర్ఎల్ అని ఉంటుంది, అక్కడ పేస్ట్ చేసుకోవాలి. చూడండి, అప్పీల్ వీడియో అనేది మనకి సింపుల్గా అయితే అప్లోడ్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేసుకోవాలి, మనం ఈ వీడియో లింక్ షేర్ ఈ వీడియో లింక్ షేర్ చేయాలన్నమాట. అంటే వీడియో లింక్ని మనం తీసుకోవాలి. సో దానికోసం ఏంటి, ఇక్కడ అదిగోండి అప్పీల్ వీడియో వచ్చింది. త్రీ డాట్స్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత గెట్ షేరబుల్ లింక్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేయాలి. మీరు మొబైల్లోంచి చేస్తూ ఉంటే వీడియోని ఎట్లా షేర్ చేస్తారో దాని మీద క్లిక్ చేసి కాపీ లింక్ చేసుకోవాలి. చేసిన తర్వాత మళ్ళీ ఎర్న్ అనే సెక్షన్లోకి వెళ్దాం. చూడండి, నేను మళ్ళీ ఎర్న్ అనే సెక్షన్లోకి వచ్చాను. ఎర్న్ అనే సెక్షన్లోకి వచ్చిన తర్వాత కిందికి ఇట్లా స్క్రోల్ చేద్దాం. కిందికి స్క్రోల్ చేసిన తర్వాత స్టార్ట్ అపీల్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేసుకోవాలి. స్టార్ట్ అపీల్ అని మీద క్లిక్ చేసిన తర్వాత కింద స్క్రోల్ డౌన్ చేసి అపీల్ వీడియో అన్లిస్టెడ్లో పెట్టాం కదా, దాని యూఆర్ఎల్ ఇక్కడ పేస్ట్ చేసి సబ్మిట్ కొట్టేసేది. సబ్మిట్ కొట్టేసిన తర్వాత సబ్మిట్ అనేది రివ్యూలోకి వెళ్ళిపోయింది. వన్ ఆర్ టూ డేస్లోనే అప్పీల్ యాక్సెప్ట్ చేశారా లేదని వస్తుంది. అప్పీల్ యాక్సెప్ట్ చేస్తే మీ ఛానల్ మోనిటైజేషన్ అయ్యింది, లేకపోతే అవ్వదన్నమాట. అపీల్ చేసిన వన్ డే తర్వాత మనకి ఇక్కడ కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి welcome your YouTube partner program అని వచ్చింది. అంటే అపీల్ యాక్సెప్ట్ చేశారు, మనం పెట్టిన అపీల్ యాక్సెప్ట్ చేసి మళ్ళీ మనకు మౌంటేషన్ ఇచ్చారనమాట. ఇక్కడ మనం అన్ని వీడియోస్కి ఇప్పుడు మౌంటేషన్ చేసుకోవచ్చు. అంటే అన్ని వీడియోస్కి డాలర్ సింబల్ వస్తుంది. Let's go అనే దాని మీద క్లిక్ చేసుకోవాలి. Let's go అనే దాని మీద క్లిక్ చేసిన తర్వాత వాచ్ పేజ్ యాడ్స్ అని ఉంటుంది. అంటే మన వీడియోస్కి skippable ads, non skippable ads పెట్టుకోవాలి. Watch page ads, short feeds అన్నీ ఉంటాయి అనమాట. గెట్ స్టార్టెడ్ అనే బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. కింద స్క్రోల్ డౌన్ చేయండి. కింద స్క్రోల్ డౌన్ చేస్తే టర్న్ ఆన్ టర్న్ ఆన్ అని ఉంటుంది. ఇక్కడ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ ఉంటాయి, వాటిని యాక్సెప్ట్ చేయాలన్నమాట. ఇక్కడ I accept the watch page terms అని ఉంటుంది. యాక్సెప్ట్ నెక్స్ట్ అనే బటన్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. రివ్యూ యాడ్స్ డిఫాల్ట్స్ అని నెక్స్ట్ అనే దాని మీద క్లిక్ చేసి మానిటేషన్ ఆల్ అనే దాని మీద క్లిక్ చేద్దాం. ఇప్పుడు మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్కి మానిటేషన్ అయిపోయింది అనమాట. షార్ట్ ఫీ ఇక్కడ చూసుకోండి, నేను ఒకసారి కంటెంట్లోకి వెళ్ళి కూడా చూపిస్తాను అనమాట. నెక్స్ట్ షార్ట్ ఫీ యాడ్స్లోకి వచ్చిన తర్వాత ఇది కూడా ఆన్ చేసుకోవాలి. అంటే మన షార్ట్స్ అన్నిటికి మానిటేషన్ ఆన్ చేసుకుంటాం అనమాట మన ఛానల్లో ఉన్న అన్ని వాటికి. ఇక్కడ కూడా దీనికి కూడా యాక్సె దీనికి కూడా టర్మ్స్ అన్నిటికి యాక్సెప్ట్ చేసి యాక్సెప్ట్ అనే బటన్ మీద క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ సూపర్స్ అని ఉంటుంది, సూపర్స్ కూడా ఆన్ చేసుకోవాలి. Super chat, super thanks, super stickers ఇవన్నీ ఉంటాయి అనమాట. ఇక్కడ టిక్ ఉంటుంది, I have read understand అని చెప్పేసి అగ్రిమెంట్ యాక్సెప్ట్ అనే బటన్ మీద క్లిక్ చేసుకోవాలి. సూపర్ చాట్ ఆన్ చేయాలి, సూపర్ స్టిక్కర్స్, సూపర్ thanks కూడా ఇవన్నీ ఆన్ చేసుకోవాలి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి. మనం అపీల్ చేసి మానిటేషన్ తీసుకొచ్చే బాధ్యత మందే అనమాట.
మేము ముందే చెప్తాం అయిద్దా కాదా అని చెప్పేసి. సో అన్ని ఇప్పుడు యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకున్న తర్వాత కంటెంట్లోకి వెళ్దాం. కంటెంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూసుకుంటే అన్ని వీడియోస్కి అయితే మానిటైజేషన్ డాలర్ సింబల్ వస్తుంది ఆన్ అని చెప్పేసి. ఇట్లా వస్తే మన వీడియోస్కి మానిటైజేషన్ ఆన్ అయినట్లే అనమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. మీ ఈ విధంగా అయితే మనం అపీల్ చేసి మానిటైజేషన్ తీసుకొస్తాం. మీకు ఇంకా ఏ డౌట్స్ ఉన్నా సరే వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. Thank you friends.